అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H G life vlog. ఈరోజు నా వీడియో ద్వారా ఈ నాలుగు రకాల వ్యక్తులను పొరపాటున కూడా ఇంటికి ఆహ్వానించవద్దు అని అంటున్నారు. నేను కదండి, ఆచార్య చాణక్యుల వారు. ఎందుకో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అతిథి దేవో భవ అని మన పెద్దలు చెప్పిన మన జీవన విధానం మాత్రమే కాదు, అతిథులకు భారతీయులు ఇచ్చే ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. తల్లిదండ్రులు, గురువు తర్వాత అతిథికి విశిష్ట స్థానం ఇచ్చిన సంస్కృతి మనది. అతిథిని భగవంతుడి రూపంలో భావిస్తాం. భగవంతుడు ఏ సమయంలోనైనా ఏ రూపంలోనైనా వస్తారని అంటారు. అటువంటి పరిస్థితుల్లో హిందూ మతంలో అతిథులను గౌరవప్రదంగా భావిస్తాం. అయితే ఆచార్య చాణక్యుల వారు తన నీతి శాస్త్రంలో కొన్ని రకాల వ్యక్తులను పొరపాటున కూడా ఇంటికి అతిథిగా ఆహ్వానించవద్దు అని చెప్తున్నారు. అలాంటి వ్యక్తులను పిలిస్తే లాభాల కంటే నష్టాలను చూడవచ్చని చెప్తున్నారు ఆచార్య చాణక్యుల వారు. ఆయన ప్రకారం ఎవరిని ఇంటికి పిలవకూడదో ఈరోజు తెలుసుకుందాం. నెగిటివ్ థింకింగ్ అంటే జీవితంలో నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్లకు దూరంగా ఉండాలని అంటారు. అలాంటి వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండరు. సరికదా తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా కలుషితం చేస్తారు. అలాంటి వారితో స్నేహం చేయకూడదు లేదా వారిని ఇంటికి పిలవకూడదు. నమ్మకం లేని వ్యక్తి. జీవితంలో చాలామందిని నమ్మకం నమ్మడం కష్టం. ఏదైనా సంబంధం నిలబడడానికి నమ్మకం ఆధారం. ఈ నేపథ్యంలో మీ రిలేషన్షిప్పై నమ్మకం లేని వ్యక్తులకు మీకు మధ్య మంచి సాన్నిహిత్యం లేదని అర్థం. అటువంటి సంబంధాలు కొనసాగించవద్దు. అంతేకాదు, నమ్మకం లేని వ్యక్తులను పొరపాటున కూడా ఇంటికి పిలవద్దని చెప్తున్నారు. చెడు అలవాట్లున్న వ్యక్తులు. జీవితంలో చెడు అలవాట్లకు లోనైన వ్యక్తుల నుండి దూరం పాటించాలి. చెడు అలవాట్లు ఉన్న వ్యక్తితో చేసే స్నేహం హానికరం. క్రమంగా వారి నుంచి చెడు అలవాట్లు నేర్చుకోవడం మొదలు పెడతారు. కనుక చెడు అలవాట్లు ఉన్న వ్యక్తులతో పొరపాటున కూడా స్నేహం చేయవద్దు. అంతేకాదు, అలాంటి వారిని ఇంటికి ఆహ్వానించవద్దని చాణక్యుల వారు చెప్తున్నారు. అవకాశవాదులు. ప్రపంచంలో అనేక రకాల వ్యక్తులు ఉన్నారు. వారిలో కొంతమంది అవకాశవాదులు. వీరు సంబంధాల గురించి పెద్దగా పట్టించుకోరు. తమ స్వ తమ స్వప్రయోజనాలను మాత్రమే కోరుకుంటారు. అటువంటి పరిస్థితిలో అవకాశవాదులు ఇంటికి వచ్చినా అందులో కూడా తమ స్వార్థాన్ని చూసుకుంటారు. స్వార్థపూరిత సా సాకులు వెతుకుతారు. అటువంటి పరిస్థితిలో ఎల్లప్పుడూ ఏదో ఒక అవకాశం కోసం చూస్తున్న వ్యక్తుల నుంచి దూరం ఉండాలి. నా ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, give me support, subscribe my channel. Thank you for watching. Thank you so much.